పూర్ణిమ గారు ఏంటి బిజీ ఉన్నారా?
హలో అండి.
అవును, ఎగ్జిబిషన్స్ అన్నారు కదా.
అవును.
ఎగ్జిబిషన్స్ అన్నప్పుడు రీల్ పెట్టడం కంటే కూడా నా పద్ధతి ఏంటంటే మనం ఎగ్జిబిషన్కి వెళ్ళే కలెక్షన్ ఏముంటుంది అనేది చూపించడం.
కలెక్షన్ చూపించాలి. అన్నీ చూపించలేను కానీ కొన్ని చూపిస్తానండి.
అంటే మీరు బిజీ ఉన్నారు, నాకు ఒక 10 minutes time.
డెఫినెట్గా.
ఓకేనా? సో నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కాదంబరి సిల్క్స్, మాదాపూర్, కూకట్పల్లి. కాదంబరి సిల్క్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల పర్చేజ్ ఎలా ఉంటుందో ఇంక నేను చెప్పక్కర్లేదు, మీరు చెప్పక్కర్లేదు.
<laughs>
కాదంబరి సిల్క్స్ వారు ఇప్పుడు స్పెషల్ ఎగ్జిబిషన్స్, ఎందుకంటే కార్తీక మాసంలో వివాహాది శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి మీ దగ్గరికే వస్తున్నారండి. విజయవాడలో మురళీ ఫార్చ్యూన్ హోటల్లో లబ్బిపేటలో ఉంది. 15, 16 తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం 8:30 9 వరకు కూడా ఈ స్పెషల్ Exhibition ఉంటుంది. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో కాదంబరి సిల్క్స్ వారి స్పెషల్ అయిన అంటే 9 మంది మాస్టర్ వీవర్స్
ప్యూర్ 9 మంది మాస్టర్ వీవర్స్తో తయారు చేసిన కంచిపట్టు చీరలతో పాటు మన పూర్ణిమకి సిగ్నేచర్స్ ఉన్న ప్యూర్ ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఈ విజయవాడలో ఉండబోతున్నాయి.
ఎందుకంటే విజయవాడ వారందరికీ కూడా పూర్ణిమ గారన్నా పూర్ణిమ ప్రింట్స్ నుంచి వచ్చే చీరలన్నా ఎప్పుడూ అసలు ఎగ్జిబిషన్ బ్రహ్మరథం పడతారు మీకు అక్కడ కదా.
కలెక్షన్స్ అన్నా చాలా ఇష్టం, ప్రేమ. అస్సలండి తిరిగేలేదు విజయవాడ అసలు.
అది మరి పట్టు చీరలతో పాటు పూర్ణిమ గారు స్పెషల్ శారీస్ లేకపోతే ఎలాగా కదా.
ఎలాగ ఊరుకోరు కదా అసలు విజయవాడ వాళ్ళు.
సో ఆ వచ్చే శారీస్ని కొంచెం కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే మీకు ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఉంటుంది, అంటే ఏమేమి ఉండబోతున్నాయి. ఎందుకంటే చాలామంది ఏదో పై పైన 2-3 చీరలు చూసి వచ్చేసి ఆ అబ్బాయి అంత బాగాలేదు అంటారు. అది తప్పండి. మనం ఏముంటాయనేది ఒకసారి ఓపికగా చూస్తే ఆ స్టోర్లో ఇంతమంది ఎందుకు కొంటున్నారు అనే దానికి అర్థం ఏంటంటే మనం స్టోర్కి వెడితే తెలుస్తుంది, లేదు ఇలాంటి ఎగ్జిబిషన్కి వెడితే తెలుస్తుంది.
అర్థమవుతుంది.
సో నేను ఎగ్జిబిషన్లో ఉండే శారీస్లో ఏంటంటే ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ బెటర్.
అవునండి, బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది.
ఇప్పుడు ఈ
ముఖ్యంగా వీళ్ళ ప్రత్యేకత, కాదాంబరి వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే వింటేజ్, బాగా వింటేజ్ శారీస్. స్టార్టింగ్ ప్రైస్ 7,500 నుంచి కూడా అవి 40,000 వరకు కూడా వింటేజ్ కలెక్షన్ ఉంటుంది.
ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు,
ఎలా తీసుకోవచ్చు. కాదు వింటేజ్ కాకుండా ఇలా పెళ్లి కూతుర్లకి మాకు ఇలా కావాలి, బ్రొకెట్స్ కావాలంటే అవి కూడా స్టార్టింగ్ ప్రైస్ 8,500 నుంచి 1 lakh వరకు ఉంటాయి.
మీ ఇష్టం అండి. ఇంకా తర్వాత ఎలాగో ఈ ఎగ్జిబిషన్లో ఆఫర్స్ వర్తిస్తాయా?
మీ ఇష్టం. సేమ్ అండి, సేమ్.
సేమ్. మీరు 1,00,000 రూపాయలు బిల్ చేస్తే 50,000 పే చేస్తే చాలు. 50 మీరు పర్చేజ్ చేస్తే 25, 25 అయితే 12.
50,000 పే చేస్తే 25,000, 25,000 చేస్తే 12,500
సో ఇలా ఆఫర్ ఖచ్చితంగా ఉంటుందండి. మీ దగ్గరికే వస్తున్నారు. ఈ నెల 15, 16 తేదీల్లో మురళీ ఫార్చ్యూన్ హోటల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు కాదంబరి సిల్క్స్ వారి స్పెషల్ Exhibition, దాంతోపాటు మన పూర్ణిమ ప్రింట్స్ వారి ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
ఉంటుంది. సిల్క్స్ ఎగ్జిబిషన్ ఉంటుంది, స్పెషల్ కలెక్షన్స్ అంతే.
రండి చూసేద్దాం. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ నుంచి కంచి గద్వాలు ఇలా అన్నీ కూడా మొత్తం.
అన్నీ ఉంటాయండి. కంచి గద్వాలు ఉంటాయి, బుటాస్ ఉంటాయి, అలాగే మనకి ప్యూర్ కంచి వింటేజ్ ఉంటుంది, అలాగే కోయంబత్తూర్ కలెక్షన్ ఉంటుంది. కంప్లీట్గా ప్యూర్ సిల్క్ని ఇష్టపడే వాళ్ళు, అది చిన్న ఫంక్షన్ అయినా సరే పెద్ద ఫంక్షన్ అయినా సరే, బడ్జెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫంక్షన్స్ అంటే హాఫ్ బడ్జెట్లో మన కాదాంబరి వాళ్ళు ఇచ్చేస్తున్నారు కాబట్టి నిజంగా ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. అసలు కొన్ని ఏమేమి ఉంటాయని శాంపిల్కి అన్నీ చూపించేస్తే అక్కడికి వచ్చి ఏం చూస్తారు.
బుటాస్లో కొన్ని, బ్రొకెట్స్లో కొన్ని, అలా కొన్ని కొన్ని చూపిస్తానండి.
అంటే మనం ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఇస్తున్నాం.
వీడియో కింద ఇస్తున్నాం అంతే.
అలాగే పూర్ణిమ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తానండి.
డెఫినెట్గా ఉంటాయండి, మీరు ఊరుకునేటట్లేరు కదా, డెఫినెట్గా ఉంటాయి.
మరి లవర్నండి అలాంటి ఆర్గంజా చీరలకి.
<laughs>
సో ఫస్ట్ మనం బ్రోకెట్ నుంచి వెళ్దామండి.
చూద్దామండి.
ఇవి మామూలుగా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
బ్రొకెట్స్ కూడా నేను చూపించేటివి కాదండి, నేను ఓన్లీ ప్యూర్ చూపిస్తున్నాను. బ్రొకెట్స్ కూడా మన దగ్గర 8500 నుంచి మొత్తం ఇంకా 11,000, 12,000, ఎక్కువ కూడా 15,000 బిలో చాలా ఉంటాయండి.
ఓకే,
నేను ఇప్పుడు మీకు ఓన్లీ ప్యూర్ పెళ్లి కూతురుకి సెట్ అయ్యేలాగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ 2 గ్రామ్ జరీ శారీస్ అండి.
బాగుంది సార్.
ముఖ్యంగా 2 గ్రామ్ జరీస్ చాలా ఉంటాయి. సో ఇదంతా కూడా మనకి ఇక్కడ వాడిన zari pure 2 gram zari. All over sari అంతా కూడా అదే జరీని యూజ్ చేసుకొని బార్డర్లో మాత్రమే, అంటే ఇటువంటి బార్డర్స్ చాలా రేర్ కదా, ఏదో పెద్ద పెద్ద బార్డర్స్ ఇటువంటి డిజైన్ తక్కువ అండి అసలు.
అవును, చిన్న బార్డర్ తక్కువ అండి మనకు కనిపించేది కూడా.
ఇలాంటి ఎన్నో డిజైన్స్ రేపు ఉండబోతున్నాయి. ఒక మాటలో చెప్పాలి అంటే కాదాంబరిలో ఉన్న కంచిపట్టు కలెక్షన్స్ మీరు ఎక్కడ కూడా చూసుండరు అని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలనండి.
ఎందుకంటే మీరు వీవర్స్ దగ్గరికి వెళ్తున్నారు, కంచి విలేజెస్కి వెళ్ళి చూస్తున్నారు,
వీవర్స్ దగ్గరికి నేను వెళ్ళడం కాదండి, వీవర్స్ మనకి ఇక్కడ పెట్టబోతున్నారు. ఇది Only weavers exhibition Kadambari silks అంటేనే,
పెట్టబోతున్నారు. అంటే మీరు వెళ్ళి సెలెక్ట్ చేసి పట్టుకొస్తూ ఉంటారు కదా కొన్ని కొన్ని.
అంటే మన రెండు రాష్ట్రాల టేస్ట్ ప్రకారం నేను తీసుకొస్తానండి.
అది
మొత్తం కూడా కాదాంబరి వాళ్ళ వీవర్స్ ఈ క్రియేషన్ అంతా కూడా అదే వాళ్ళదే ఉంటుంది.
చాలా బాగుంది. అవును, ఇప్పుడు దీని మీద మనకు ఫ్లాట్ 50 ఉంటుంది.
డెఫినెట్గా ఏ చీర తీసుకో అంటే ఓన్లీ పట్టుకేనండి, ఫ్యాన్సీకి కాదు, ఫ్యాన్సీకి కాదండి.
ఓకే, అంతే, ఫ్యాన్సీకి లేదు, ఇవ్వలేరు.
ప్యూర్ కంచిపట్టు శారీస్ మాత్రం మీరు ఏది తీసుకుంటే అది హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది.
చాలు.
ఈ ఆఫర్ విజయవాడలో ఇప్పుడు జరగబోయే ఎగ్జిబిషన్లు ఇవ్వాలనుకోలేదు, బట్ మన వాళ్ళు ఊరుకోరు కదా స్టోర్లో ఇచ్చినప్పుడు
అవును, అంతే కదా. Last time only Purnima prints exhibition అనుకున్నారు, కొంత కాదంబరి పెట్టారు. తీరా చూస్తే కాదంబరికి పట్టం కట్టారు.
అస్సలా.
మళ్ళీ రెండో రోజు వచ్చేటప్పటికి అందరికీ అందలేకపోయింది. ఈసారి ఆ పొరపాట్లన్నీ సరిదిద్దుకుని అందరికీ అందేలాగా పట్టు చీరలతోటి పెద్ద వ్యానే బయలుదేరుతుందండి.
అంతేనండి.
మీరు వ్యాన్ ఎక్కుతూ చూపించాలి, అందరూ చూపిస్తూ ఉంటారు కదా,
<laughs> ఇదండి వ్యాన్ బయలుదేరింది.
వ్యాన్ బయలుదేరిందని చెప్పాలి. చాలా బాగుంది ఇది కూడా.
ఇదేంటంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి, ఇట్లా సింపుల్గా వద్దు, ఇలా మీనాకారి వీవింగ్ కావాలి, అందులోనూ గాడి వద్దు, మీనా ఇంత వర్క్ ఉన్నప్పటికీ మాకు ఎక్స్క్లూజ్గా కావాలనుకున్న టేస్ట్ ఉన్న, అంటే ఒక ప్యూర్ టేస్ట్ ఉండాలి.
అవును
కాదాంబరిలో చీర పర్చేజ్ చేయాలంటే ఎక్స్క్లూజ్ టేస్ట్ ఉండాలి, క్లాస్ టేస్ట్ ఉండాలి, సమ్ ఒక డిఫరెంట్ లుక్ చూడాలనుకున్నప్పుడు మాత్రం కాదాంబరిలో అన్ని కలెక్షన్స్ చాలా బాగుంటాయి.
అవును,
వీటన్నిటితో పాటు మంచి బడ్జెట్ కూడా ఉంటుందండి. ఇంకేం కావాలి కాదాంబరిలో పట్టు చీరలు కొనాలంటే
అలా అంతే కదా. వాటితో పాటు ఏంటంటే మీకు డిస్కౌంట్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. ఒక శుభకార్య నిమిత్తం మీరు ఎగ్జిబిషన్కి వెళితే పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే గిఫ్టింగ్ పర్పస్ పట్టు చీరల వరకు కూడా మీరు చేసుకోవచ్చు.
వరకు ఉంటాయండి, ఉంటాయి,
గిఫ్టింగ్ పర్పస్ మాకు పట్టు చీరలు వద్దు, ఇంకా తక్కువలు 2000 అలా కావాలనుకున్నా మన పూర్ణిమ ఫ్రెండ్స్ వారి చీరలు మీకు ఉండనే ఉంటాయి.
ఉంటాయి అనొచ్చు.
అంటే పెళ్లి షాపింగ్ అనొచ్చు ఇది ఒక వెడ్డింగ్ ఎగ్జిబిషన్ అండి, అంతే.
ఇంకో విషయం అండి, సో కాదంబరి ఎగ్జిబిషన్ విజయవాడ హైదరాబాద్ జరుగుతుంది కదా, మరి స్టోర్ లో మాదాపూర్ అండ్ కూకట్పల్లిలో ఏంటి అసలు ఇక్కడ నుంచి ఒక పీస్ రాదండి.
వేరే
కాదంబరి వీవర్సే డైరెక్ట్ గా అక్కడికి వచ్చేస్తున్నారు విజయవాడ ఎగ్జిబిషన్ కి.
వాళ్ళే
అంటే కంచి నుంచి డైరెక్ట్ గా వాళ్ళే తీసుకొచ్చి పెట్టబోతున్నారు. వాళ్ళు కూడా అక్కడ ఉంటారు, నేను రావట్లేదు ఈసారి. కాదంబరి వాళ్ళే అక్కడ ఉండబోతున్నారు, వాళ్ళ కలెక్షన్ మీరు చూడబోతున్నారు.
కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుందండి. పూర్ణిమ ప్రింట్స్ కూడా ఎందుకు యాడ్ అవుతుందంటే మనకు పూర్ణిమ ప్రింట్స్ గారి సారీస్ అంటే మనకు చాలా ఇష్టం.
అవును,
ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే అవి ఎక్స్పెక్ట్ చేసి వచ్చేవాళ్ళు కూడా పూర్ణిమ అనేది ఒక బ్రాండ్ గా ఆవిడ చాలా కష్టపడి బ్రాండ్ తెచ్చుకున్నారు అదే కదా.
వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఎన్నో సంవత్సరాలు.
సో ఇవి మేము శాంపిల్ చూపించడమే, ఇంకా మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే అక్కడికి వస్తుంది.
ప్యూర్ ఎక్స్
హైదరాబాద్లో అయితే 18, 19 తేదీల్లోనండి.
వారాహి బ్యాంకెట్ హాల్ మన ఫోరం మాల్ ఆపోజిట్ రోడ్లోనే ఉంటుందండి. గూగుల్లో ఈజీగా వారాహి బ్యాంకెట్ హాల్ అని టైప్ చేస్తే
18, 19 తేదీలు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను ఒక వీడియో కూడా చేస్తాను. అలాగే 15, 16 తేదీలలో విజయవాడలో మురళీ ఫార్చ్యూన్ హోటల్ లబ్బిపేటలో జరుగుతోంది. ఇది చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్
అంటే డిఫరెంట్గా మీనా లేకుండా, అలా అని ఫ్లోరల్ వీవింగ్ కాకుండా జామెట్రికల్ వీవింగ్తో డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంది.
ఎందుకు ఇలా ఒక్కొక్కటి చూపిస్తున్నానంటే ఇందులోనూ కలర్స్ ఉంటాయి, ఇందులోనూ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ఇంత కలెక్షన్స్ ఉండబోతుందని నేను మీకు శాంపిల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నానండి.
అవును,
ఒక ట్రెడిషనల్ డిజైన్ అండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. ట్రెడిషనల్ డిజైన్ తోటి చాలా అందంగా నెమలి డిజైన్ లాగా వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్గా పెట్టారు. ఫర్ సపోజ్ ఇవి ఎంతవరకు ఉండొచ్చు అంటే 1 lakh వరకు ఉంటాయా?
1 lakh మీకు ఒకసారి చెప్పేస్తానండి. ఈ శారీస్ మీకు 74,000 అండి.
ఇంకా ఎక్కువనా?
జస్ట్ హాఫ్ అమౌంటే కాబట్టి 30 చేంజ్లోనే వస్తాయి ఇవన్నీ.
వస్తుంది.
సో కాదాంబరిలో మాత్రం 1 lakh అనుకున్న శారీ మీకు చాలా తక్కువకే వచ్చేస్తుందండి.
బాగుంది సారీ. నెక్స్ట్ ఇది చాలా బాగుందండి, ఇది ఎక్స్క్లూజివ్గా ఉంది, సూపర్ శారీ.
అంటే గ్రీన్స్ బాగా పెళ్లి కూతుళ్ళు, ఆరెంజ్ అండ్ గ్రీన్, రెడ్ ఎలాగో ఎప్పటికీ ఎవర్ గ్రీను. సో ఇప్పుడు మాత్రం గ్రీన్ కూడా బాగా అడుగుతున్నారండి. ఇంకో విషయం మీరు గమనిస్తే కాదాంబరిలో ఉన్న ప్రతి చీర కూడా బాడీలో పెద్ద పెద్ద డిజైన్స్, గజీ బిజీగా ఉండకుండా చాలా నీట్గా సింపుల్గా వీవింగ్ చేసి ఉంటారండి.
అలా లేవు.
అదే కాదాంబరి వీవర్స్ స్పెషల్ అన్నమాట. మీరు గమనించండి, ఎక్కడైనా బయట షోరూమ్స్లో కానీ మీరు ఎక్కడైనా గమనించండి, మన డిజైన్స్కి ఒక ప్రత్యేకత ఉంటాయి కాదాంబరి చీరలకి, తెలుస్తుంటుంది,
ఇది స్పెషల్గా తెలుస్తుంది. ప్లస్ బార్డర్ మనకి కలర్ కాంబో కూడా చాలా బాగా ఇచ్చారు,
డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ పింక్ ఇంకా బాగుందండి.
ఇది ఏంటంటే మనకి ఇలా క్లోజింగ్ లాగా, అంటే మరీ ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఒక డిఫరెంట్ లుక్. ఇది ఉంది చూడండి, ఇది కాంట్రాస్ట్ కాకుండా డిజైన్ ఇస్తూ సెల్ఫ్లోనే ఇక్కడ చేశారనమాట.
ఇలా దీంట్లో కూడా మళ్ళీ మీకు చాలా వేరియేషన్ శారీస్ ఉంటాయి.
అవును.
సో మంచి శారీ పీచ్ కలర్ కి కల్నే పింక్ అండ్ చాలా బాగుంటుందండి.
అసలు రిసెప్షన్ టైంకి మామూలుగా ఉండదు అమ్మాయికి.
పింక్ అండ్ పీచ్ కల్నేతలో వచ్చి 4-5 కలర్ కాంబినేషన్తో మీనాకారి ఇచ్చారు.
అవును
అయినప్పటికీ అలా కనిపించదు, అంటే ఓవర్గా కనిపించదు అనమాట.
అవును.
అది ఈ శారీ స్పెషాలిటీ.
ఇవి ఇంకా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చే కలర్ అయితే మైండ్ బ్లోయింగ్, అది కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కాదంబరి సిల్క్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ మనకి విజయవాడలో 15, 16 తేదీల్లో మురళీ ఫార్చ్యూన్ హోటల్ లబ్బీపేటలో ఉందండి. పొద్దున్న 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బ్రొకెట్ చూసాం కదా, ఒక లెక్కలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. కానీ దానికంటే కూడా నాకు కాదంబరిలో బాగా నచ్చేది వింటేజ్ పట్టు.
మీకు బాగా ఇష్టం, అందుకే రోజు వచ్చినప్పుడు అవే చేస్తారండి.
అవే చేస్తారు.
పెళ్లి కూతురు చీర కన్నా వింటేజే పట్టుకుంటారు.
ఎందుకో నాకు నచ్చదు ఇవే. ఇది చూడండి, ఫస్ట్ చీర సెలెక్ట్ చేసుకున్నా ఎంత బాగుందో చూడండి, మరి వెంటనే తీసేసుకోవాలన్నట్టు ఎంత బాగుందో సారీ.
<laughs>
మంచి కలర్, ఇలాంటి ఎన్నో కలర్ కాంబినేషన్స్ అండి.
ఇది
బార్డర్ కదా ఎంత బాగుందో సారీ,
ప్యూర్ వింటేజ్ అండి, ప్యూర్ 2 గ్రామ్ జరీ వింటేజ్ శారీ అండి. ఇవన్నీ కూడా
క్వాలిటీ కూడా ఎంత బాగుందో చూడండి. పట్టు చాలా బాగుంది,
కెమెరాకి అర్థమైపోతుందండి, క్వాలిటీ కూడా అలా ఉంటుంది.
తెలిసిపోతుందండి.
చాలా బాగుంటాయి.
రెండు వైపులా మనకి ఈక్వల్ బార్డర్, చాలా అందంగా ఉంది.
ఈక్వల్ బార్డర్.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి మన ఇంకా కొంచెం ప్యూర్ పట్టుకెళ్తే?
ప్యూర్ పట్టుకెళ్తే స్టార్టింగ్ ప్రైస్ 25,000 నుంచి 50 వరకు కూడా వింటేజ్లోనే ఉన్నాయి. పెళ్లి కూతురు చీరలు కాదండి, పెళ్లి కూతురు చీర మీకు 15,000 కావాలన్నా వచ్చేస్తుంది, కానీ వింటేజ్లు మాత్రం 25 నుంచి.
వింటేజ్లో ఉన్నాయి కాదు వస్తుంది. అంటే ఇప్పుడు ఒకవేళ మదర్ అమ్మాయికి ఒకటి తీసుకోండి వింటేజ్, మళ్ళీ మళ్ళీ వచ్చే డిజైన్స్ కాదు ఇది. ఇప్పుడు మాస్టర్ వీవర్స్ వలన వస్తున్నాయి. కానీ ఇక తర్వాత ఏంటంటే కొత్త పుంతలు తొక్కుతాయి, రకరకాలు వస్తాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే జామ్దాని వీవింగ్ లాగా కూడా వస్తున్నాయి. ఈసారి మీరు ట్రై చేయండి.
జామ్దాని వీవింగ్, వైరూసి డిజైన్స్ బాగా ట్రెండ్ అండి, చాలా బాగా ట్రెండ్ ఉంది.
వైరోసి బాగా వస్తున్నాయి. సో ఇలా కొరవై పట్టు, ఇలాంటి ఆపాత మధురాలు రావడం కష్టం.
కొరవాయి పట్టు, కొరవాయి పట్టు
కాబట్టి ఈ ఎగ్జిబిషన్ మీరు వెళ్ళండి. ఇప్పుడు ఏదో నేను ఒకటి చూపించానని డిసైడ్ అయిపోద్ది, ఈ చీర తీసుకోవద్దు. ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చక్కగా అక్కడ చూసుకోండి.
చూడొచ్చు. అంతేకాకుండా మేము శాంపిల్కి చూపిస్తున్నామండి. కాదంబరి వాళ్ళే మీకు డైరెక్ట్గా విజయవాడకి కలెక్షన్స్ చాలా తీసుకురాబోతున్నారు. ఇక్కడ కూకట్పల్లి కలెక్షన్, మాదాపూర్ కలెక్షన్ ఏం టచ్ చేయము. సో వాళ్ళ షో అన్నమాట ఇది. దాంతోపాటు మన పూర్ణిమలో ఉన్న కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇది వైరఊసి డిజైన్లో గ్యాపింగ్ బార్డర్ అండి. అసలు అరిటాక్, మంచి అరిటాక్ పచ్చని వచ్చా దీన్ని, అంతేనా?
కదా, అంతే.
చాలా ముదిరినాకు అనమాట, లేతాకు కాకుండా ముదిరినాకు.
అరిటాకులో కొంచెం ముదిరిన ఆకు, మరీ లేతాకు కాదు, <laughs> లేతాకు కాదు, లేదంటే మామిడి చిగురు రంగు, మామిడి చిగురు రంగుకి మంచి మెజంతా కలర్, చాలా బాగుంది.
భలే ఉందండి చీర, మామిడి చిగురు రంగు భలే ఉంది. కలర్ మాత్రం చాలా బాగుంది. రొటీన్ కలర్ అయినప్పటికీ క్వాలిటీకి, డిజైన్కి ఇది అసలు ఒక రాయల్ లుక్ ఉంటాయండి, రాయల్ లుక్ ఉంటాయి.
రాయల్ లుక్, పెద్ద జ్యువెలరీ కూడా ట్రెడిషనల్ జ్యువెలరీ ఏదో రెండు వేసుకుంటే అంత అలా రెడీ అవ్వచ్చు.
సింపుల్ జ్యువెలరీ చాలు, బుట్టలు పెట్టుకొని చక్కగా పాతకాలపు జ్యువెలరీ చాలు అనమాట.
కన్నాంబ
కన్నాంబ
తర్వాత లేదంటే మన అంజలీదేవి గారు వాళ్ళని గుర్తు చేసుకోవచ్చు మనం.
ఇది మా వైరో ఊసీలోనే ఇంకొక డిజైన్ అనమాట.
అవును.
అసలు ఇక్కడ చక్కగా లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి.
అవునండి.
Polka dot zari, gold zari weaving అన్నమాట.
అవును.
ప్యూర్ జరీ శారీ ఇది కూడా. అసలు క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
పళ్ళు చాలా బాగుంది. పిల్లలకు కూడా ఇది చాలా బాగుంటుందండి. మనకి బాగుంటుంది, పిల్లలకి ఇంకా బాగుంటుంది.
ఇది ఎవరికైనా, మీకు, నాకు, పిల్లలకి, మా పిల్లలకి ఎవరికైనా బాగుంటుందండి,
వాళ్ళైతే అవును, వాళ్ళు అందంగా రెడీ అవుతారు కాబట్టి ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు 15, 16 తేదీల్లో విజయవాడలో జరుగుతున్న ఎగ్జిబిషన్కి వస్తున్నాయి. చక్కగా ఈసారి ఇంకా కొత్త కలెక్షన్, లాస్ట్ టైం లాగా కొద్ది కలెక్షన్ కాదు, ఇంకా ఎక్కువ డైరెక్ట్ వీవర్స్ నుంచి వస్తున్నాయి, స్టోర్స్ నుంచి కాదు. సో మీరు వీలైతే చక్కగా ఎగ్జిబిషన్కే వెళ్ళండి. ఇది ఎంత బాగుందండి చీర.
అసలు ప్యూర్ వింటేజ్ శారీ అండి. మీకు ఈ శారీ ప్రైస్ కూడా చెప్తాను చూడండి. ఇది మీకు ఆల్మోస్ట్ 40,000 వరకు ఆఫ్టర్ డిస్కౌంటే ఉంటుందండి.
40,000.
ఎందుకంటే దీంట్లో వాడిన ప్యూర్ జరీ అండి.
ఓ
అంటే మీకు శారీ ఇచ్చేసినా కూడా ఎప్పటికైనా అమౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అటువంటి ప్యూర్ జరీ శారీ ఇది. చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
అంటే ఇంక ఇవి కట్టేసి పెళ్లి కూతురు మదర్కే బాగుంటుందండి, పెళ్లి కూతురు కన్నా కూడా ఈ చీర మదరే కట్టాలి.
మదరే కట్టాలి, మదరే కట్టాలి, లేదంటే పెళ్లి కొడుకు తల్లి మంచి హుందాతనంగా కనబడతారు పెళ్లిలో.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
చక్కగా హెయిర్ హోల్డ్ చేసేసి అలా సింపుల్గా రెడీ అయితే చాలా బాగుంటుందండి.
అవును, చక్క బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఇవి మీకు ఇలాంటి ఎన్నో కలెక్షన్స్ ఇప్పుడు మీకు ఈ ఎగ్జిబిషన్కి వస్తున్నాయండి. ఇందులో ఏంటంటే మనము తర్వాత ఇంకొంచెం బడ్జెట్లో కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మరి పూర్ణిమ గారు, వింటేజ్ పట్టు అంటే మనం 30 నుంచి 60, 40 అలా ఉండో చూపించేసాం.
చూసాం,
అందరం అది పెట్టలే.
అది పెట్టలేరండి అదే.
అలాగే నేను మాదాపూర్ ఓపెనింగ్కి కట్టుకున్న చీర ఎంతో బాగుంది, చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్లో మాకు అలా చాలు.
అవును అవును,
ఇప్పుడు పండగలు కంచి గద్వాలు.
అది కంచి గద్వాల్ కలెక్షన్ అండి. ఇంకో వీడియోలో చూపిస్తాను వింటేజ్లోనే. సో ఆ పెళ్ళి అనేది వచ్చినప్పుడు కంచిపట్టు చీర కట్టకుండా ఏ అకేషన్కైనా కట్టుకునేలాగా ప్యూర్ కంచిపట్టు చీర అండి.
ఓ
బడ్జెట్ కూడా మీకు ఇవి 7,500 నుంచి 10,000, 11,000 వరకు మాత్రమే ఉంటాయండి ఈ కలెక్షన్స్ అన్ని.
ఓ ఇది బుటీ చాలా బాగుందండి, ఎంత బాగుందో శారీ.
చాలా బాగుంది.
ఈ కలెక్షన్ మీకు చాలా మంచి బడ్జెట్లో వస్తాయండి. గిఫ్టింగ్ పర్పస్ ఉంటాయి, క్లాత్ కూడా చక్కగా ఉంటుంది, పట్టు మీకు బడ్జెట్ రేంజ్లో. అంటే అందరం ఒక 40, 30, 20 పెట్టలేం కాబట్టి ఒక 10, 12 బిలోలో మంచి మంచి శారీస్
అంతే అండి. ఇదేంటంటే దివాళీ పూజకు కానీ చిన్న చిన్న అకేషన్స్కి పెట్టుబడికి
అలా. ఈ ఎగ్జిబిషన్లో మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా, అంటే దగ్గర బంధువులకి ఒకవేళ ఆడపడుచులకు అట్లా పెట్టాలి, పెళ్ళిళ్ళలో మాకు 10 చీరలు కావాలి అని అనుకునేవారు, మీరు ఈ ఎగ్జిబిషన్కి పెడితే, విజయవాడలో జరిగే ఎగ్జిబిషన్కి పెడితే మీ బిల్లులో హాఫ్ అమౌంటే మీరు చెల్లించి చక్కగా ఈ శారీస్ అన్ని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఒకదాన్ని మించి ఒకటి అట్లా పెట్టేసాయి.
అంతేకాకుండా అండి ఎవరైనా అలాగే మ్యారేజెస్ ఉన్నాయి, మేము ఇంత గందరగోళంలో చూడలేము అనుకున్న వాళ్ళు మన నెంబర్కి ఫోన్ చేసి ఏ టైంకి రావచ్చు. లాస్ట్ టైం అండి చాలామంది 8:30కి వచ్చేసారు. మేము స్పెషల్గా చూపించాం వాళ్ళకి.
ఓ
ఒక్కొక్కరు 2 lakhs 3 lakhs కూడా పర్చేజ్ చేశారు.
కొంచెం పొద్దున్నే వచ్చేసారు పెళ్ళిళ్ళు వాళ్ళు.
పొద్దున్నే వచ్చేసారు. అట్లా కావాలనుకున్న వాళ్ళు మీరు నెక్స్ట్ డే ఉండమన్నా కూడా థర్డ్ డే కూడా ఉండి మీకు చూపిస్తాము. లేదనుకుంటే ఆ 2 డేస్ మాత్రం మేము పలానా టైంకి వస్తామంటే కనుక పక్కన కొద్దిగా మీకు స్పేస్ తీసుకొని కూర్చోబెట్టి హ్యాపీగా కూల్గా చూపిస్తామండి. అలా
ఎందుకంటే పెళ్లి బట్టలు కాబట్టి హడావుడి ఇప్పుడు ఒక 2 లక్షలు పర్చేజ్ చేయాలనుకుంటారు. అప్పుడు మీకు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా చూసుకోవచ్చు. సో అలాంటి అవకాశం కూడా మనకి కాదంబరి సిల్క్స్ వారు కల్పిస్తున్నారు.
చూసుకోవచ్చు.
కాదంబరి సిల్క్స్ వారికి సంబంధించిన ఈ పట్టు చీరలు స్టోర్ నుంచి రావట్లేదండి, డైరెక్ట్ వీవర్స్ నుంచి మీకు ఎగ్జిబిషన్కి వస్తున్నాయి.
వీవర్స్ నుంచి డైరెక్ట్ విజయవాడ ఎగ్జిబిషన్కి వచ్చేస్తాయండి.
సో ఈ నెల 15, 16 తేదీలలో మళ్ళీ చెప్తున్నానండి, మురళీ ఫార్చ్యూన్ హోటల్లో ఈ స్పెషల్ Exhibition ఉంది. ఈ ఎగ్జిబిషన్కి సంబంధించిన ఎక్స్క్లూజివ్ కలెక్షన్ నేను మీకు ఇన్ఫర్మేషన్ వీడియోగా మాత్రమే ఇస్తున్నాను. ఇవి ఇంతే, ఇన్ని చీరలు వస్తాయి అంతే కదండి.
వస్తాయి. అంతేనండి, అంతే.
సో ఇందులో ఏదైనా నచ్చినా కూడా ఇప్పుడు ఆన్లైన్ కూడా ఉంటుంది, తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ తరపు నుంచి మన ఛానల్లో కాదంబరి సిల్క్స్ వారికి నేను ఇంకా ఒక అడుగు ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ప్రతి అంటే సోమ, బుధ, శుక్రవారం ఈ 3 రోజులు కూడా మధ్యాహ్నం 2:30కి కాదంబరి సిల్క్స్ నుంచి స్పెషల్ లైవ్ ఉంటుంది.
శుక్రవారం
ఆ స్పెషల్ లైవ్లో మీరు ఎవరైనా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఉంటే లాస్ట్లో లక్కీ డ్రాలో 2 శారీస్ ఇవ్వబడతాయి. పట్టు కాదండి ఓయ్, మళ్ళీ పట్టని ఆవిడ నన్ను తిట్టిపోయకండి, అది మా వల్ల కాదు. మామూలు ఫ్యాన్సీ శారీస్, మంచి శారీస్.
కాదంబరి వాళ్ళు మంచి చీర గివ్ అవే కూడా ఇస్తారండి. అంటే అంత ప్యూర్ కంచి పట్టు చీర ఇచ్చే కాదంబరి వాళ్ళు నాగశ్రీ మేడం డైరీస్ లైవ్లో నుంచి చూసే వాళ్ళకు కూడా వాళ్ళే డైరెక్ట్గా మీకు కొరియర్ చేసేస్తారు గిఫ్ట్ శారీస్ కూడా.
సో ఆ స్పెషల్ లైవ్ నేను వీలైతే నేను పార్టిసిపేట్ చేస్తాను, ఎందుకంటే నాకున్న బిజీలో నేను ఉండకపోవచ్చు. పూర్ణిమ గారు చక్కగా ఆవిడ ఈ 20 ఏళ్లలో ఉన్న ఎక్స్పీరియన్స్లో తను ప్రతిదీ తనే ఎక్స్ప్లెయిన్ చేసి ఏ చీర ఎంత పడుతుంది, మీరు ఎలా కొనుక్కోవచ్చు అన్నీ కూడా ఆవిడ వివరంగా చెప్తారు. ప్రతి సోమ, బుధ, శుక్రవారాలు మన ఛానల్ నుంచి మధ్యాహ్నం 2:30కి స్పెషల్ లైవ్ ఉంటుంది.
శుక్రవారం
ఆ లైవ్లో మీరు పార్టిసిపేట్ చేస్తే చీరను కూడా మీరు లక్కీ డ్రాలో గిఫ్ట్గా పొందొచ్చు.
తీసుకోవచ్చు.
కాదంబరి సిల్క్స్ పట్టు చీరలు అందరికీ తెలుసు, ఎగ్జిబిషను చక్కగా డేట్స్ అన్నీ చెప్పేశాం. మీరు ఎన్నైనా చెప్పండి, పూర్ణిమ ప్రింట్స్ వారి డిజైనర్ శారీ అంటే ఒక లెక్క ఉంటుంది కదా.
అంతేనండి. అంటే కాదంబరి పక్కన పూర్ణిమ, పూర్ణిమ పక్కన కాదంబరి లేనిది అది ఫిల్ అవ్వదు అనమాట.
కాదంబరి నిజంగా కాదంబరి సిల్క్స్ ఈ రోజున మిమ్మల్ని స్టోర్ దాకా రప్పించి స్టోర్లో ఎలాగో మీకు నచ్చి కొనేసుకున్నారు, అది వీవర్స్ యొక్క గొప్పతనం.
అదే
కానీ స్టోర్ వరకు రాగలిగారంటే అది పూర్ణిమ గారికి ఉన్న బ్రాండ్ అంతే.
అది పూర్ణిమ ప్రింట్స్ బ్రాండ్ అంతే.
అదండి ఆ బ్రాండ్. అలాగే ఆవిడ చెప్పింది అందరికీ నచ్చి ఆ నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చారు, అందరూ చక్కగా తీసుకుంటున్నారు. సో ఇక ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్లో మన పూర్ణిమ ప్రింట్స్ వారి శారీస్ కూడా ఉంటాయండి. ఎటువంటి శారీస్ ఉండబోతున్నాయి?
ముఖ్యంగా టస్సర్స్, నేను ఏదన్నా కూడా టస్సర్ అని చెప్పి tussar prints, tussar weavings, tussar ఎంబ్రాయిడరీస్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ ఉంటుంది, జామ్దాని డిజైన్స్ ఉంటాయి, మ్యాంగో సిల్క్స్ ఉంటుంది, అలా చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్, జార్జెట్స్.
అంటే ఆల్ వెరైటీస్. ఇప్పుడు మీ అయినా కాటన్ సారీస్ ఇవన్నీ కూడా ఉంటాయా?
కాటన్, పిఎంఆర్ కాటన్, అలాగే కోటా బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ ఉండబోతాయి.
అచ్చా, అన్నీ ఉంటాయండి. పట్టు చీరలు ఒక పక్కన పెళ్లి నిమిత్తం తీసేసుకున్నా మీకు తర్వాత గిఫ్టింగ్ పర్పస్గా ఇంకా దేనికైనా కట్టుకోవాలి, లేకపోతే మాకు అవి ఏవద్దు ఫ్యాన్సీ చీరలు కావాలి అని అనుకున్నా కూడా ఈ ఎగ్జిబిషన్కి మీరు పెడితే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, కొత్త స్టైల్ అండి. ఇదైతే ఎంత బాగుందో, మీనాకారి వీవింగ్ తోటి ఇలాంటివి ఎన్నో కదండి.
ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. చాలా అండి, చాలా కలెక్షన్స్ ఉంటాయి.
అవును. నెక్స్ట్ అండి,
ఇది వచ్చేసి మనకి
ఉంచం, అన్నీ ఉంచు.
కొత్తగా వచ్చిన టిష్యూ శారీ అండి. బాగా లైట్ వెయిట్ ఉంటుంది, మీనాకారి వీవింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓ ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుంది.
బడ్జెట్లో వస్తుందండి శారీ కూడా. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు మాక్సిమం 5000 6000 బిలో వచ్చేస్తాయి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా రేపు మన విజయవాడలో జరగబోతున్న,
ఓ అందులోకి మొన్నే వారణాసి, నేను కలకత్తా వెళ్తుంటే వాడు వారణాసి పెడుతున్నారు, ఇవన్నీ కొనుక్కొచ్చేసారు, కట్టలు రెడీగా ఉన్నాయి చీరలు. అంత న్యూ వెరైటీ అండి. తర్వాత టిష్యూ.
సో అలాగే టస్సర్ వీవింగ్ చూపిస్తానండి మీకు. ఇది మనకి ఓల్డ్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా అంటే లైట్ వెయిట్ ఉంటుంది చక్కగా. దీన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు దొరకట్లేదు కూడా, మీ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకట్లా.
దొరకట్లేదు కూడా. అవును. సో ఇటువంటి టస్సర్ కలెక్షన్స్, ఇది వీవింగ్ కదండి. అలాగే ప్రింటింగ్లో టస్సర్స్ ఉన్నాయి. మనకి కోసా పట్టు ఐడియా ఉంది కదండి మీకు, మనం మాత్రమే ఎక్కువ సేల్ చేస్తూ ఉంటాం.
అవును అవును.
అటువంటి కోసా టస్సర్స్, ఖాదీ టస్సర్స్, ఇలా చాలా కలెక్షన్స్ అన్ని కూడా రేపు
ఒక మాటలో చెప్పాలంటే పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ అయిన కోసా టస్సర్, టస్సర్ శారీస్, ఖాదీ పట్టు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయండి. అలాగే వాళ్ళ ఓన్ మేకింగ్ అంటే ఫ్యాబ్రిక్ తీసుకుని చీర, డై, తర్వాత డిజైన్లు అవన్నీ చేస్తారు కదా ఆ శారీస్, తర్వాత పట్టు శారీస్ అంటే బెనారసీ పట్టు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ ఎగ్జిబిషన్లో వస్తాయి. ఈ ఎగ్జిబిషన్ మనకి 15, 16 తేదీల్లో విజయవాడలో జరుగుతుంది. ఆ తర్వాత హైదరాబాద్లో 18, 19 తేదీల్లో జరుగుతుంది.
19వ తేదీలో జరుగుతుంది.
సో ఇలాంటి ఫ్యాన్సీ శారీస్కి వెళ్ళొచ్చు, లేదంటే అలా పట్టు చీరలకు వెళ్ళిపోవచ్చు, లేదు రెండు కొనుక్కుంటామన్నా కూడా మీకు చక్కగా ఉపయోగం. సో గుర్తుపెట్టుకోండి, మర్చిపోద్దు, మన పూర్ణిమ ప్రింట్స్ కాదంబరి సిల్క్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఈ నెల 15, 16 తేదీలలో విజయవాడలో
విజయవాడలో ఫార్చ్యూన్ మురళీలో జరుగుతుందండి. అలాగే 18, 19 వచ్చేసి మన హైదరాబాద్ కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో వారాహి బ్యాంకెట్ హాల్లో జరగబోతుంది. 2 డేస్ నియర్లో ఉంటుంది.
ఫోరం మాల్కి నియర్లో ఉందండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి కాబట్టి ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు చక్కగా. ఏదైనా డౌట్ ఉన్నా వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. అలాగే కాదంబరి పూర్ణిమ ప్రింట్స్ మీద ఆఫర్స్ ఏం లేవు, కానీ కాదంబరి సిల్క్స్ వారి ఆఫర్ మీకు తెలుసు కదండి. మీరు ఎంత పర్చేస్ చేస్తే అందులో సగం ఇచ్చే చీరలు పట్టుకోవచ్చు. సో ఆ ఆఫర్ మీకు ఈ ఎగ్జిబిషన్లో కూడా వర్తిస్తుంది.
<laughs>
హాయిగా మీ దగ్గరికే వేల సంఖ్యలో పట్టు చీరలు, don't miss అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది పూర్తిగా ఇన్ఫర్మేషన్ వీడియో. అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలాంటి ఉండబోతున్నాయి, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా వెళ్ళే వాళ్ళకి, వారి కోసమని చేశాము. సో మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you Purnima గారు.
Thank you అండి. Thank you so much.